Siddhartha Vikram Singh.
చేయించా కొత్తగూడెం. ఒకటి ఇది ఒకటి మానే.
అరే
What sir ఇగో లైన్ తొందర
అటే రావాలి, అటే రావాలా సార్?
మొక్కల పొరపాటు జరగదు. భారీ
అది
ఏంది అడ్డంగా పెట్టి కెమెరా?
నేనే ఆడున్నా, నువ్వు ఆడున్నావు, నాకన్నా ముందు.
కూడా తీసుకోండి. దీనికి ఏంటో కర్ణాటకలో ఎవరన్నా ఉంటే కొద్దిగా వెరిఫై చేయాలి.
ఏ మరి
సార్ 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 ఒకసారి
అగ్రికల్చర్ వాళ్ళు ఉన్నారా? ఇది ఎంత పెట్టారు? ఇది
ఏముంటే తీసుకుంటా కంపల్సరీ.
ఏడుంది? వాకింగ్ ట్రాక్ పెడతాం కాబట్టి అది ఇంకో రెండు ఎకరాలు ఉందంట కదా, అందుట్లో చేసేయండి.
పూర్ణ వెనకరా, నీకు ఆ మొక్కలు వస్తాయి.
నువ్వు వీటిని మొత్తాన్ని ముందు ఖమ్మం డివైడర్లు అన్నింటిలో కంప్లీట్ చేయి.
ఇంకా కొంచెం వెనక ఈ మొక్కలు కనబడదు.
ఒక వారం పది రోజులు సార్. మందు పడితే ఏమవుతుంది? మొగ్గు బాగానే ఉంది, మొగ్గు బాగానే ఉంది కానీ సార్ ఇప్పుడు లాస్ట్లో ఎట్లెట్లా దున్నండి, డిసిక్ కానీ ఏదైనా. ఓకే, మొక్క వాడిపోవద్దు. నువ్వు అటు
బాబు జరిగాయి.
నువ్వు పారబెట్టి లాగేసి నాకు ఇటు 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 మండలి మండలి అటు బా. ఆయన లాగుతుంటే తెచ్చుకో ఎమ్మటే. ఒకవేళ ఎట్లనే వరుపుంటే ఎమ్మటే నీళ్లు పెట్టాల్సి వస్తుంది.
పర్లే.
వీటికి మట్టికి మట్టి కోసి గట్టికి తొక్కి నీళ్లు పోయి లేబర్ పని లేకుండా చేయాలి. అంతా టెక్నాలజీ. స్విచ్ నొక్కితే వెళ్ళిపోవాలి ఎలా.
అలానే చేస్తాం.
ఈరోజు వన మహోత్సవ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మేయర్ గారు సైదులు గారి డివిజన్లో వన మహోత్సవానికి గతంలో ప్రజలకు ఉపయోగపడని మొక్కలు, వాతావరణానికి ఉపయోగపడని మొక్కలు, అదేవిధంగా అందుట్లో కూడా సమతుల్యం లేకుండా చేసేట్టు చేయడం జరిగింది. కానీ మొట్టమొదటిసారిగా ఒక పంటనిచ్చేటటువంటి మొక్క ఇది మన రాష్ట్రంలో ఇప్పుడు వరకు లేదు, పక్క రాష్ట్రాల్లో ఉంది. ఇది ఆర్కానట్ అంటే ఒక్క ఒక్క పంట వస్తుంది. కాబట్టి మోడల్గా ఇక్కడ అభిషేక్ గారు, మేయర్ గారు పట్టుబట్టి దీన్ని వేస్తే రైతులకి కూడా దీన్ని చూసి నేర్చుకునేటట్టుగా ఇది ఒక మోడల్ ప్లాంటేషన్గా ఉండాలి. తర్వాత రోడ్లో ఉన్నటువంటి మీడియం నుంచి డివైడర్లో ఖమ్మం పట్టణం, కొత్తగూడెం మన రెండు జిల్లాల్లో ఇంతకుముందు కోనోమోనోపాస్ వేశారు. దానివల్ల ఆరోగ్యానికి ఇబ్బంది అని చెప్పి చాలామంది పెద్దలు మీ బోటి మీడియా నుంచి కూడా పత్రికల నుంచి వార్తలు వచ్చినాయి. ఈ రెండు జిల్లాల్లో టోటల్గా ఎలిమినేట్ చేశాం, అవన్నీ తీసేశాం. కాబట్టి ఇప్పుడు మహాగాని మహాగాని మధ్యలో ఆర్కానట్ కూడా వేయమని చెప్పి జిల్లా కలెక్టర్లు ఇద్దరికి చెప్పాం. వాళ్ళు అదే పని మీద ఉన్నారు. కొత్తగూడెంలో మొదలుపెట్టారు, ఈవెన్ ఖమ్మంలో కూడా మొదలుపెట్టారు. ఈ ప్లాంటేషను ఇటు రైతాంగానికి, అదేవిధంగా ఈ యొక్క డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు ఆదర్శంగా పెంచుకొని సైదులు గారి ఆధ్వర్యంలో మోడల్గా ఎవరైనా ఒక్కెక్కడుంది అంటే ఖమ్మం పట్టణంలో కార్పొరేషన్లో ఒక కార్పొరేటర్ వేశారు, ఆ కమిషనర్ గారి యొక్క చొరవ వల్ల ఈ ప్లాంటేషన్ వచ్చిందని చూసి రైతులు నేర్చుకునేటట్టుగా ఈ ప్లాంటేషన్ ఉండాలని కోరిక. Thank.